Pan India star Prabhas మరోసారి వార్తల్లో నిలిచాడు. అయితే ఈసారి సినిమాలకు సంబంధించి కాకుండా పర్సనల్ మ్యాటర్లో హాట్ టాపిక్ గా మారాడు. నిజానికి prabhas సినిమాలతో పాటు తన లైఫ్ స్టైల్ విషయాలతో కూడా ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. ఆయనది జాలి గుణమని, దయాగుణమని, ఎంతో మందికి సేవ చేస్తూ ఉంటారని, అలాగే ఏ క్యారెక్టర్ అయినా జీవించేస్తాడని, అందుకే రాజు ఎక్కడున్నా రాజేరా అన్న డైలాగు prabhas కు కరెక్ట్ గా సరిపోతుందని చెప్తూ ఉంటారు ఆయన ఫ్యాన్స్. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా prabhas మరోసారి అందరి దృష్టిని ఆకర్షించాడు. కారణం, ఆయన కొత్త ఇంట్లో ఒక అరుదైన విలువైన చెట్టును నాటించాడట. అదే కల్పవృక్షమట. ఈ చెట్టు కోసం prabhas ఏకంగా కోటి వరకు ఖర్చు పెట్టినట్టు సమాచారం. ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. హిందూ పురాణాల్లో ఈ కల్పవృక్షానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దేవతల వనంలో ఉండే ఈ చెట్టు భక్తుల కోరికలు తీర్చే చెట్టుగా చెప్పబడుతుంది. ఈ చెట్టు వయసును బట్టి దాని విలువ నిర్ధారితమవుతుందట. ఇప్పుడు prabhas కొనుగోలు చేసిన కల్పవృక్షం వయసు దాదాపు వందేళ్లట. అందుకే దాని ధర ఏకంగా కోటి రూపాయలు దాటిందట. prabhas హైదరాబాద్ లో నిర్మిస్తున్న విలాసవంతమైన కొత్త ఇంట్లో ఈ చెట్టును ప్రత్యేకంగా తెప్పించి తన కొత్త ఇంట్లో నాటించారట. ఇది కేవలం ఇంటి అందం కోసమే కాదు, శుభం శాంతిగా ఉండేందుకు ఏర్పాటు చేశారట. ఇంతవరకు ఈ రేంజ్ లో ఉండే కల్పవృక్షం కేవలం ముఖేష్ అంబానీ ఇంట్లో ఉందని సమాచారం. ఇప్పుడు prabhas ఇంట్లో కూడా ఏర్పాటు చేసినట్టు పెద్ద ఎత్తున వార్తలు వైరల్ గా మారాయి. అయితే ఇప్పుడు prabhas ఇంట్లో నిజంగా ఈ చెట్టును పెట్టారా ఏమో, సోషల్ మీడియాలో అయితే వార్తలు మాత్రం ఊదరగొడుతున్నాయి. రకరకాల అతిశయోక్తులు గాలి పోగేసి మరీ రాస్తున్నారు. అవును, నిజంగా కల్పవృక్షం అంత అరుదైనది అయితే జస్ట్ కోటి రూపాయలకే దొరికే పక్షంలో ఆ ఖరీదు పెట్టి ఆ చెట్టు నాటించుకునే వాళ్ళు ఈ దేశంలో, అంతెందుకు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే బోలెడు మంది ఉంటారు కదా. సరే, పెద్ద పెద్ద చెట్లను కూడా వేళ్లతో సహా వేరే ప్రదేశాలకు తరలించడం కొత్తేమీ కాదు. అయితే అది కల్పవృక్షమని నిర్ధారణ ఏంటి? ఇది అసలు ప్రశ్న. అసలు కల్పవృక్షం అనేది హిందూ పురాణాల్లో ఒక కోరికలు తీర్చే చెట్టు. ఇది నిజం కాదు, ఒక కల్పన మాత్రమే. ఇది కేవలం ఒక పురాణ పాత్ర మాత్రమే. కల్పవృక్షం హిందూ, జైన, బౌద్ధ మతాల్లో కనిపిస్తుంది. ఇది కోరికలను తీర్చే దైవిక వృక్షంగా చెప్పబడుతుంది. నిజంగా కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షాల ఉనికి నిజమయ్యే పక్షంలో వాటిని అర్జెంటుగా కొనేసి తమ ఇంటి పెరట్లలో, ఫామ్ హౌజుల్లో పాతించుకోగలిగిన వాళ్ల సంఖ్య కూడా లక్షల్లో ఉంటుంది మన దేశంలో. ప్రత్యేకించి రాజకీయ నాయకులు, సినిమా సెలబ్రిటీలు, వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, ఇలా డబ్బున్నోళ్లందరూ ఆ కోరికలు తీర్చే కల్పవృక్షాన్ని తమ ఇళ్లలో నాటించుకుంటారు కదా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు మరికొంతమంది. మరి వీటికి ఎవరైనా క్లారిటీ ఇస్తారో లేదో చూడాలి. ఇదిలా ఉంటే prabhas ప్రస్తుతం ఫుల్ స్వింగ్ లో సినిమాలు చేసుకుంటూ పోతున్నారు. బాహుబలి సినిమాతో వరల్డ్ వైడ్ గా అభిమానులను సంపాదించుకున్న prabhas సలార్, కల్కి సినిమాలతో తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకున్నాడు. ప్రస్తుతం మారుతితో రాజాసాబ్, హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో కంప్లీట్ అయ్యాక సందీప్ రెడ్డితో spirit చిత్రం చేయాల్సి ఉంది. ఈ మూవీ పూర్తయిన తర్వాత నాగస్విన్ తో కల్కి టూ, ప్రశాంత్ నీల్ తో సలార్ టూ, అలానే యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో ఒక సినిమా చేయాల్సి ఉంది. ప్రస్తుతం రాజాసాబ్ సినిమా రిలీజ్ కు రెడీ అవుతున్న నేపథ్యంలో బ్యాలెన్స్ షూట్ కూడా కంప్లీట్ చేయాలని బిజీగా గడుపుతున్నారు prabhas. ఈ సినిమాలో మాళవికా మోహనన్ తో పాటు నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లు హీరోయిన్లుగా నటిస్తున్నారు. అలాగే సంజయ్ దత్, మురళీ శర్మ, అనుపమ్ ఖేర్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. రీసెంట్ గానే ఈ చిత్రం టీజర్ రిలీజ్ చేయగా అద్దిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా ఈ కల్పవృక్షం పేరుతో మాత్రం మరోసారి prabhas వార్తల్లో నిలిచారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.